भारत जोड़ो, भारत जोड़ो, भारत
जोड़ो जोड़ो भारत जोड़ो, जोड़ो जोड़ो
भारत जोड़ो। हर हर कांग्रेस, हर हर कांग्रेस जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
राहुल जी आप संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
राहुल जी आप संघर्ष करो,
हम तुम्हारे साथ हैं।
कांग्रेस पार्टी कौन करेगा?
जिंदाबाद। हम करेगा, हम करेगा।
देश की रक्षा कौन करेगा? कौन करेगा?
हम करेगा, हम करेगा।
देश की सेवा कौन करेगा? कौन करेगा?
हम करेगा, हम करेगा।
బీజేపీ గుండాల దౌర్జన్యం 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 బీజేపీ గుండాల దౌర్జన్యం
నశించాలి. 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 करेगा कौन करेगा? हम करेगा, हम करेगा। जय जय कांग्रेस, जय जय कांग्रेस, जय जय कांग्रेस, जय जय कांग्रेस। రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం। जोड़ो जोड़ो भारत जोड़ो, जोड़ो जोड़ो भारत जोड़ो, नफरत छोड़ो, भारत जोड़ो, नफरत छोड़ो, भारत जोड़ो।
రాహుల్ గాంధీ గారి నాయకత్వం।
हम करेंगे, हम करेंगे।
అలాగే ఏదో ఒకటి తీసుకుంటే అయిపోతుంది.
भारत जोड़ो, भारत जोड़ो।
మన్సూర్ భాయ్ ఇంకా జరగలేడు. ఓ బ్రో.
जय जय कांग्रेस, जय जय कांग्रेस।
సోనియా గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి। జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్।
कौन करेगा?
हम करेगा, हम करेगा।
जोड़ो जोड़ो
भारत जोड़ो,
जोड़ो జోడో జోడో. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. సోనియా గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, సోనియా గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, సోనియా గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వాయిస్ వీళ్ళు తీసుకుంటాయి.
రాహుల్ గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్. I I Congress, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. I I Congress, జై జై కాంగ్రెస్, I I Congress, జై జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ.
రానన్నా, వెనకనే ఉంటాను, ఎప్పుడు నీ వెనకనే ఉంటాను.
భారతీయ జనతా పార్టీ కుల మతాల పేరట దేశాన్ని విభజించాలనే ప్రయత్నం చేస్తున్న తరుణంలో యావత్ భారత జాతిని ఐక్యంగా ఉంచాలనేటువంటి ఒక భావనతోని, తపనతోని రాహుల్ గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ నాయకులు ఏదైతున్నదో వారు మొదటి విడతగా చేపట్టినటువంటి ఒక భారత్ జోడో యాత్ర మరి సఫలీకృతం కావటము, దానికి కొనసాగింపుగా ఏదైతుందో ఇలా భారత న్యాయ యాత్ర అని చెప్పని వారు చేపట్టడం, దేశంలో ఏదైతుందో మణిపూర్ హింసా ఘటనలకు మరి వాటికి ఏదైతుందో మరి వాటికి బాధ్యులైనటువంటి వారిపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కలిగిన కేంద్ర ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకోకపోవడం పట్ల నిరసనతో ఏదైతుందో వారి ఈ రెండో విడత యాత్ర రాహుల్ గాంధీ గారు ఏదైతుందో మణిపూర్కి వెళ్ళి ఆరంభింప చేయటం, అంటే వాస్తవంగా మణిపూర్ మన ప్రధానమంత్రి మోడీ గారు ఏదైతుందో అది భారతదేశంలో అంతర్భాగంగా భావిస్తున్నా, లేకపోతే భారతదేశంలో అంతర్భాగం కాదని అనుకుంటున్నా. భారతదేశం అంతర్భాగమైనటువంటి అల్పసంఖ్యాక వర్గాలు ఉన్నటువంటి ఒక మణిపూర్ ఇలా రెండు కులాల మధ్య ఏదైతుందో చిచ్చు రేపే విధంగా హింస ప్రజ్వలిస్తుంటే, మరి మానభంగాలు జరుగుతుంటే అది ప్రభుత్వ బాధ్యత కాదన్నట్టుగా ప్రవర్తించడం పట్ల నిరసనగా ఏదైతుందో వారు భారత న్యాయ యాత్ర చేపట్టడం, దాని కొనసాగింపుగా మరి అస్సాంలో ప్రవేశించబోతున్న తరుణంలో అక్కడ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో హిమంత్ శర్మ గారు ఏదైతున్నదో రాహుల్ గాంధీ గారు ఒక దేవాలయాన్ని సందర్శించాలని చెప్పని భావిస్తే మరి దాన్ని అడ్డుకునే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చేపట్టింది.
వాస్తవంగా ఏదైతే ఏ రాజకీయ పార్టీ కానీ మరి సంబంధించిన కార్యక్రమాలు చేపట్టడానికి స్వేచ్ఛ కలిగి ఉంటారు. మరి అటువంటి ఒక స్వేచ్ఛ అనుమతితో కొనసాగుతున్నటువంటి రాహుల్ గాంధీ యొక్క యాత్రను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక హింసాయుత చర్యను ప్రేరేపించే విధంగా అడ్డుకునే ప్రయత్నం చేయడం దురదృష్టకరమైన ఒక సంఘటనగా పేర్కొంటున్నాం. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ నిరసిస్తూ చెప్పంటున్నాం. మరి ఈ దేశం ప్రజాస్వామ్యయుతంగా ప్రచురించాలి. మన బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతున్నారో యావత్ ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం మరి ప్రజ్వరిల్లే విధంగా భారత రాజ్యాంగం మనకు అంకితం చేయడం జరిగిందని చెప్పంటున్నాం. కానీ ఈరోజు దురదృష్టం ఏంటంటే ఒక హింసాయుత వాతావరణాన్ని రెచ్చగొట్టే విధంగా వీళ్ళ పాలకులు కొనసాగటం. మరి ఎన్నికల సమయంలో మీరు చేసిన వాగ్దానాలు ఒకసారి మననం చేసుకుంటే ఏ విదేశాలలో మూలుగుతున్నట్టు ఒక నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పేదవాడి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేయడం జరుగుతుందని చెప్పి అధికారానికి వచ్చినటువంటి యొక్క భారతీయ జనతా పార్టీ మోడీ గారు దాదాపు దశాబ్ద కాలం గడుస్తుందని చెప్పంటున్నా. విదేశాల్లో మూలుగుతున్నట్టు నల్లధనం విదేశాలలో మూలుగుతుందని చెప్పంటున్నా నేను. స్వదేశాన్ని తీసుకురావడం లోపల మరి ఏ విధమైన చర్యలు చేపట్టలేకపోవడమే కాకుండా తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడంతో పాటుగా మరి ఆర్థిక పెట్టుబడుల పెరుగుదలనే ఈ దేశ అభివృద్ధి చిహ్నంగా మోడీ గారు భావించడం దురదృష్టకరం అని చెప్పంటున్నా. ఆనాడు పం ఇందిరాగాంధీ గారు ఏదైతుందో ఈ దేశాన్ని ఇలా పబ్లిక్ రంగ సంస్థలు ప్రోత్సహించే విధంగా ఇలా పూర్వం నుండి ఉన్నట్టు రైల్వే కానీ, ఎయిర్ ఇండియా కానీ, ఇలా తపాలా శాఖ కానీ, ఎల్ఐసి కానీ పబ్లిక్ రంగ సంస్థలు అన్నింటిని కూడా నిర్వీర్యం చేసే విధంగా. దురదృష్టం ఏంటంటే ఒకప్పుడు స్వాతంత్రానికి పూర్వం టాటా ఎయిర్లైన్స్ ఉన్నటువంటి యొక్క విమానయాన సంస్థను మరి ఆనాటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఏదైతుందో దాన్ని ప్రభుత్వ పరంగా చేపట్టి ఎయిర్ ఇండియాగా రూపొందింపజేస్తే ఆ ఎయిర్ ఇండియాలో వాటాలు ఏదైతుందో ప్రైవేట్ పరం చేసి మరి దాన్ని దేశ అభివృద్ధి చిహ్నంగా భావిస్తున్న ఏంటో తెలిసి రావడం లేదు చెప్పండి. ఇవాళ ఏ విధంగా రైల్వేస్ ప్రైవేట్ పరం చేయాలని చెప్పని మరి కుట్రలు కుతంత్రాలు కొనసాగుతున్నాయి మనం గమనిస్తున్నామని చెప్పంటున్నా. ఎల్ఐసిని ప్రైవేట్ పరం చేయడం అని చెప్పంటున్నా. టెలిఫోన్ వ్యవస్థ అని చెప్పంటున్నా. బిఎస్ఎన్ఎల్ నిర్వీర్యం చేసి అందులో రిట్రీచ్మెంట్ తీసుకొచ్చి మొత్తం ఉద్యోగస్తులందరినీ ఏదైతుందో వాలంటీర్ రిటైర్మెంట్ చెప్పి బయట పంపడమే కాకుండా ఇలా ప్రైవేట్ పెట్టుబడిదారులు ప్రోత్సహించే విధంగా ఇలా ప్రభుత్వ పరంగా నిర్వహించేటటువంటి బిఎస్ఎన్ఎల్ కంపెనీని ఇలా నిర్వీర్యం చేయడం నేను పేర్కొంటున్నా చెప్పంటున్నా. చివరికి ఎల్ఐసి సామాన్య పౌరులకు అదొక రక్షణ నిలిచేటువంటి ఒక సంస్థ, Life Insurance Corporation of India అని చెప్పంటున్నా. అటువంటి దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయాలని సంకల్పించడం చెప్పంటున్నా.
దేశీయ భారతదేశం మరి వెలుగుతుందంటే ఎక్కడ వెలుగుతుందో తెలిసి రావడం లేదు. నిజంగా వెలుగుతుందంటే వెలుగుతుంది. అంబానీ అదానీ ఇళ్లలో జ్యోతులు వెలుగుతున్నాయి చెప్పంటారు. అంబానీ అదానీ ఇళ్లలో జ్యోతులు వెలుగుతున్నాయి తప్పకుండా. కావాల్సిన అంబానీ అదానీ ఇళ్లలో జ్యోతులు వెలగడం కాదు, సామాన్య ప్రజానీకం యొక్క మరి ఇళ్లలో వెలుగులు వెలగాలని చెప్పంటున్నా. మరి ఏ విధంగా పెట్రోల్ డీజిల్ ధరలు మరి ఆకాశంపై ఎగురుతున్న మనం గమనిస్తున్నామని చెప్పంటున్నాను. ఒకప్పుడు నూట ఐదు డాలర్లకు బ్యారెల్ ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ఆనాడు ఏదైతుందో పెట్రోల్ మన డెబ్బై డెబ్బై ఐదు రూపాయలకు, డీజిల్ ఏదైతే యాభై యాభై ఐదు రూపాయలు లభిస్తే అదే క్రూడ్ ఆయిల్ ఎనభై ఐదు రూపాయలు డాలర్లకు పడిపోయిందని చెప్పంటు. ఇంకా పడిపోతుంది, ఇంకా పడిపోతుందని చెప్పంటున్నాను. సెవెంటీకి వచ్చి డెబ్బైకి వచ్చిందని చెప్పంటున్నా, డెబ్బైకి వచ్చిందని చెప్పంటున్నా. మరి పెరిగినటువంటి పెట్రోల్ డీజిల్ ధరలు మాత్రం అదే ఆకాశాన్ని అంటున్నాయని చెప్పంటున్నా. పెట్రోల్ ధర ఏదైతుందో నూట పది రూపాయలు, డీజిల్ ఏదైతే తొంభై తొమ్మిది వంద రూపాయలు. ఇప్పుడు ఏ క్రూడ్ ఆయిల్ ధరకు అనుగుణంగా ఇప్పుడు ఆయిల్ కంపెనీలు ఏదైతుందో ధర నిర్ణయం చేయడం జరుగుతుందని చెప్పి భారత ప్రభుత్వం పేర్కొంటుందా? మరి ఎప్పుడైతే అంతర్జాతీయ స్థాయిలో క్రూడ్ ఆయిల్ ధర తగ్గిపోవడం జరిగిందో పెట్రోల్ డీజిల్ ధర కూడా తగ్గింపు చేసే బాధ్యత ఈ కేంద్ర ప్రభుత్వంపై ఉన్నది. మరి తగ్గింపు చేయకుండా ఆయిల్ కంపెనీలకు అండగా నిలిచే విధంగా, ప్రైవేట్ పెట్టుబడిదారులకు అండగా నిలిచే విధంగా కేవలం ఒక్క ఆర్థిక సంవత్సరం డెబ్బై ఐదు వేల కోట్ల ఆర్జన ఆయిల్ కంపెనీల సంపాదన అని చెప్పంటారు. ఒక్క ఆర్థిక సంవత్సరంలో ఆయిల్ కంపెనీల సంపాదన ఇవాళ ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం మూసిపోలే. వాళ్ళ ఆర్థిక సంపాదన ఏదైతే డెబ్బై ఐదు వేల కోట్లు అని చెప్పంటున్నాను నేను. అంటే డెబ్బై ఐదు వేల కోట్ల ఆర్థిక భారం సామాన్య ప్రజానీకంపై వేస్తూ ఇలా నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుదల కారణం ఇలా పరోక్షంగా ఏదైతుందో ఈ భారత ప్రధాని మోడీ గారు చెప్పి చెప్పక తప్పదని చెప్పంటున్నారు. క్రమేపీ తగ్గుదలవుతున్నాయని చెప్పంటున్నా. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఇలా గ్రామీణ ప్రాంతంలో నివాసితమైనటువంటి వ్యవసాయ కూలీలకు ఒక ఆత్మ రక్షణగా వారికి ఒక ఉద్యోగ భద్రత కల్పించే కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి తలంచడము ఇది నిజంగా దుర్మార్గం అని చెప్పంటున్నాను. ఆనాడు అమలు చేసి తలపెట్టినటువంటి ఒక సమాచార హక్కు చట్టం అని చెప్పంటున్నా. ఇలా పారదర్శకంగా అవినీతి రూపుమాపే విధంగా ఒక నీతివంతమైన స్వచ్ఛమైన ప్రభుత్వం అందింపు చేయాలని చెప్పని ఆనాడు తలంచి సమాచార హక్కు చట్టాన్ని మరి అమలు చేసి తలపెడితే సమాచార హక్కు చట్టాన్ని నిర్వీర్యం ఏ విధంగా చేయడంతో మనం గమనిస్తామని చెప్పంటున్నా. ఇక్కడ మొన్నటి telangana రాష్ట్ర ఎన్నికల ఫలితం మనం చూసామని చెప్పంటున్నా. కేసీఆర్ గారు కూడా ఇదే మోడీ గారి బాటలో ఏదైతుందో నియంత్రిత పోకడలతోని మరి పాలన చేయడంతో చివరికి మరి ఏ స్థితి ఏ పరిస్థితి దిగజారిని మనం గమనించమని చెప్పంటున్నాం. ఇక్కడ ఏ telangana రాష్ట్రంలో ఫలితాలు ఒక నియంత్రిత పాలనకు ఏదైతుందో ప్రజా వ్యతిరేక పాలనకు మన నిరసనగా ఫలితాలు ఇవ్వడం జరిగిందో, రేపు జాతీయ స్థాయిలో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతుందో ఇది కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైతుందో యావత్ భారత జాతి ఇవాళ ఈ భారత జనతా పార్టీలో కొనసాగుతున్న ఎన్డీఏ ప్రభుత్వానికి ఏదైతుందో చెంప పెట్టుగా telangana ఫలితాలు ఏదైతుందో జాతీయ స్థాయిలో కూడా ప్రతిబింబిపోతున్నామని చెప్పని నేను ఉద్ఘాటిస్తున్నామని చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఏదైనా రాహుల్ గాంధీ గారిపై జరుగుతున్నటువంటి యొక్క వారు చేపడుతున్న న్యాయ పోరాటానికి అండగా నిలిచే విధంగా వారు ఏ విధమైనటువంటి దాడులకు వెరవకుండా మీరు ముందుకు నడవండి. రాహుల్ జీ ఆప్ సంఘర్ష్ కరో హమ్ ఆప్కే సాత్ హై అనే నినాదంతో యావత్ భారత జాతి కాంగ్రెస్ కార్యకర్త అందరం కూడా ఏదైతుందో అండగా నిలుస్తామని చెప్పి పేర్కొంటూ సెలవు తీసుకుంటూ.